నమస్కారం అండి. నా పేరు ఆకెళ్ళ వెంకటేశ్వరరావు. నేను రైటర్ ఆకెళ్ళ గారి అబ్బాయిని. నాన్నగారి గురించి నేను ఏం చెప్పినా ఆత్మావై పుత్ర నామాసి అంటారు. నేనేం చెప్పినా అది స్వోత్కర్షగా ఉంటుంది ఆయన గురించి నేను చెప్పడం అనేది. నాన్నగారికి నేను ఒక్కడిని అబ్బాయిని, నలుగురు ఆడపిల్లలు, అందరూ చక్కగా సెటిల్ చేశారు నాన్నగారు. నేను యుఎస్లో ఉంటాను. నా అదృష్టం భగవంతుడు ఇచ్చిన కృప ఏంటంటే లాస్ట్ 10 రోజులుగా నేను ఇక్కడే ఉన్నాను. ప్రతి 3 నెలలకు వచ్చి చూస్తూ ఉంటాను. నాన్నగారికి కొంతకాలంగా ఆరోగ్యం బాగుండకపోవడంతో కొంచెం బ్రీత్ ప్రాబ్లమ్స్ అవి ఉన్నాయి. దాంతో ఫ్రీక్వెంట్గా వస్తూ ఉంటాను. ఈ మాట 10 రోజులు ఇక్కడే ఉండడం, ఆఖరి నిమిషంలో నాన్నగారు నా చేతిలోనూ అమ్మ చేతిలో చేయి వేసి పక్కనే అక్క అందరూ ఉండి ఇంకా ఆయన తుది శ్వాస విడిచారు. అది నాకు భగవంతుడు ఇచ్చిన వరంగా అనుకుంటున్నాను. దగ్గరుండిగా ఇలా జరిగినందుకు. ఆయన చాలా సంపూర్ణమైన జీవితం గడిపారు. ఆయన ఆశీస్సులు మాకుంటాను ఇప్పుడు ఆశిస్తున్నాను. సెలవు.
నమస్తే అండి. నేను అఖిల్ గారి మూడో అమ్మాయినండి. మేము ఐదుగురం, ఒక అబ్బాయి, నలుగురు అమ్మాయిలు. మా నాన్నగారు సినిమా ప్రపంచం, నాటకాల ప్రపంచం అవన్నీ అందరికీ తెలుసు. కానీ ఆయన ఏంటంటే కంప్లీట్ ఫ్యామిలీ మ్యాన్ అండి. అసలు బాగా ఎక్కువ ఫ్యామిలీ ఇంపార్టెన్స్ ఇస్తారు. ఇంకా ఆయన డిసిప్లిను, అసలు ఇంకా ఎక్కువగా ఆడపిల్లలు తర్వాత నారీ శక్తి మీద ఆయన ఎక్కువగా ఆయన నాటకాలు కానీ సినిమాలకు కానీ ఆయన వర్క్ చేశారు. విసు గారితో కానీ విశ్వనాథ్ గారితో కానీ. ఆయన నిజంగా అంటే ఆడవాళ్ళు ముందుకు వెళ్ళాలి, ఎక్కువ బాధలు పడకుండా అనేది ఆయన ఎక్కువ కాన్సెప్ట్ అండి. అలాగే మా అందరినీ పెంచారు. అందరం కూడా అలాగే ఆయన డిసిప్లిన్లో అలాగే ఉన్నాం. ఆయన దగ్గర నుంచి మేము నేర్చుకున్నది అదేనండి, ఆయన డిసిప్లిన్, ఆయన పద్ధతి అండి. Thank you.
నమస్కారం అండి. నేను ఆకెళ్ళ గారి నాలుగో అమ్మాయిని. సంతానంలో చూసుకుంటే ఐదో అమ్మాయిని. మా నాన్నగారు ఎప్పుడూ మా అందరికీ చెప్పే ఒక గొప్ప సూత్రం ఏంటంటే, వరులేమేమి యొనర్చిన నరవర అప్రియంబు తన మనంబున కగుదా నొరులకు నవిసేయకున్న పరాయణము పరము ధర్మ పదములకెల్లన్. ఈ పద్యం మా చిన్నప్పటి నుంచి మా ఇంట్లో ఇది ఒక పెద్ద పోస్టర్ కూడా ఉంటుంది. మా చిన్నప్పటి నుంచి చెప్పేవారు. దీని అర్థం ఏంటంటే, మనకి ఎవరైతే ఏం చేస్తే మనం బాధపడతామో అది ఇతరులకు చేయకుండా ఉండడమే అన్ని ధర్మాల్లోకి గొప్ప ధర్మం అని చెప్పేవారు. ఇది మా నాన్నగారు గట్టిగా నమ్మే సూత్రం, మాకు కూడా చెప్పించారు. So I'm really proud of being daughter of Akella.
నమస్తే అండి. నేను ఆకెళ్ళ గారి మనవరాల్ని.
ఆయన మాకు ఏదైనా బాగా నేర్పించారంటే అది ఆయన ఎప్పుడూ పాటించేది డిసిప్లిన్ అండి. డిసిప్లినే కాకుండా ఏ ఫీల్డ్ అయినా కూడా ఆయన చేసిన ఫీల్డ్‌లో ఆయన ఎంత ప్యాషనేట్‌గా చేశారో, మేము కూడా అంతే ప్యాషనేట్‌గా ఏం చూస్ చేసుకున్నా అది ఫాలో అవ్వాలని ఆయన మాకు ఎప్పుడూ స్ఫూర్తిస్తూ ఉన్నారు.
అందరికీ నమస్కారం అండి. నేను ఆకెళ్ళ గారి మనవడిని. ఆకెళ్ళ గారి చివరి రోజులు చాలా ఆనందంగా గడిపారండి. చిన్నప్పటి నుంచి తను ఎంత బిజీగా ఉన్నా మాకు రోజులో ఒక 2 గంటలు మాకు సమయం కేటాయించేవాళ్ళు. మా అందరికీ చిన్నప్పుడు మా అందరం ఎదగాలని ఎంతో తను తాపత్రయపడి మాకు తెలుగు రావాలని, మేము అందరం మంచి మంచి నడవడికలు నడుచుకోవాలని తనంతా చాలా కష్టపడి మమ్మల్ని బాగు చేశారు. సో కావున ఆయన ఆత్మ ఎక్కడున్నా శాంతించాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
నేను సూర్యనారాయణ గారి ఆకెళ్ళ గారికి మేనల్లుడినండి. కాకపోతే మా మావయ్య అనేది ఆయన ఎంబాడిమెంట్ ఆఫ్ ఆల్ ఎమోషన్స్. ఆయన లాంటి పర్సన్ని మిస్ అవ్వడం మాకు చాలా బాధగా ఉంది. కానీ భగవంతుడు ఆయనకి మంచి ప్లేస్ ఇస్తారు ఆయన దగ్గర అని కోరుకుంటున్నాను.